ఏ కిస్ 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 ఇంగ్లాండ్ తుస్ తుస్ తుస్. మ్యాచ్కు ముందు ట్రైబ్స్ సిటీగా మా డకెట్ గారిని నిక్కిరించిండు. ఇక బాత్రూమ్ కట్టుకుపోయి బకెట్లా ఉన్నావు డకెట్ డక్కు పెడతా ఉన్నాడు. అది ఆ డకెట్ గాడిని గొంతు దాకా నింపుకున్నాడు. ఇక అందుకే తొట్టిలా నిలబడి ఉన్నతో నుంచి పోలు సిక్స్లు అంటారు అంటించిండు. ఇక కంగారున కంగారు లేపి స్కోర్ నూట యాభై దాకా సపరించిండు. ఇక మా టీం స్కోర్ మూడు వందల యాభై దాకా పంపించిండు. ఇక మా సాల్ట్ గాడు కరిగిపోయినా కానీ మా బకెట్ గాడు బతికిచ్చిండు. ఇక ఒక్కటే మాట, కిడ్నీలు వస్తాయి స్టోన్స్, మా టీంలో ఉన్నాడు లివింగ్ స్టోన్స్. ఇక బ్యాటింగ్లో బౌలింగ్లో బట్టగాడైనా సరే కానీ బాగా ఆడతాడు. ఇక ఏం లాభం, ఇక మా డకెట్ గాడు బకెట్ రన్లు కొడితే ఇంగ్లీష్ గాడు నోట్లో అరిసొంపులు వేసుకొచ్చిండు. ఇక ఇరగ మరిగా తప్పరిచ్చుడు. ఏం పోలు సిక్స్లు పోలు. ఇంక ఇట్లా మా టీంలో ఎవడికి ఇట్లా వెళ్ళే. ఇక ఇంగ్లాండ్ పని అయిపోయింది. ఇక double one double two England two అంతా అస్సాం అయిపోయింది. ఇక అప్పుడున్న టీం లేదు, ఇప్పుడు అంతా ఎనగవాటి టీం అయిపోయింది. ఇక ఏంది ఎర్ర బస్ ఎక్కిపోతాం ఇక మేము. ఇక ఇటుకొని వస్తున్నాం వచ్చినాం టికెట్ దండుగా. ఇక అసలే పాకిస్తాన్ మాకు అచ్చుపాటు వస్తలేదు. ఇక పాకిస్తాన్ అయితే పక్క పరారు చేస్తాం. ఇక మేము వెళ్ళిపోతాం ఈ నుంచి.